యేసుక్రీస్తు ప్రశస్త నామమునకు వందనాలు. ఈ దిన ధ్యానం కొరకే అరవై అరవై ఒకటి కీర్తన మనం ధ్యానం చేసుకుందాము. దావీదు జీవితంలో ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ ఒక్కొక్క కీర్తనలో ఒక్కొక్క అనుభవాన్ని ఆయన పొందుపరిచి రాసి ఉన్నాడు, ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. మనం మనం ప్రతిదినము ఒక్కొక్క అనుభవాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన జీవితంలో కలిగిన వాటిని ఆయన రాసి ఉంచాడు, దాన్ని మనం ధ్యానము చేస్తూ ఉన్నాం. ఇక్కడ కూడా ఈ అరవై కీర్తనలో కూడా కొన్ని విషయాలు, ఆయన చేసిన యుద్ధము ఏ ఏ ప్రాంతాల్లో చేశాడో, ఎలా జరిగిందో అనే వాటిని ఇక్కడ పొందుపరిచి ఉంచాడు. ఆ యుద్ధంలో జరిగిన పరిస్థితులను ఆయన రాసి ఉంచాడు. ఆయన జీవితంలో కొన్ని అనుభవాలు, ఒక కొత్త అనుభవాలు రాయపరచబడి ఉంది. ఆరాము అనగా సిరియా సైన్యాలపై దావీదు జరిపిన దండయాత్ర గురించి రాయబడి ఉంది. అది రెండవ సమూయేలు ఎనిమిది పది అధ్యాయాల్లో రాసి ఉంటది. సిరియా సైన్యంపై ఆయన చేసిన యుద్ధము, ఆయన ఏ రీతిగా యుద్ధం చేశాడో, ఆ యుద్ధం సంబంధించిన వివరాలన్నీ కూడా సమూయేలు రెండో గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనం అంతా రాయబడి ఉంది. ఎదోం వాళ్ళపై అతడు చేసిన యుద్ధాలు, ఎదోం వాళ్ళపై కూడా ఆయన యుద్ధం చేశాడు. దాని గురించి కూడా మొదటి దినవృత్తాంతములు పద్దెనిమిది పన్నెండులో ఉంది. యోవాబు తమ్ముడు అబీషై పద్దెనిమిది వేల మంది ఎదోం వాళ్ళను హతమార్చాడు, చంపేశాడు. ఇక్కడ రాయబడి ఉంది, పద్దెనిమిది వేల మందిని ఆయన చంపేశాడట యుద్ధంలో, ఆ అబీషై అనే వ్యక్తి. ఇశ్రాయేల్ సైన్యాధిపతి యోవాబు తన వంతుగా యుద్ధంలో పన్నెండు వేల మందిని చంపేశాడు. వాళ్ళ తమ్ముడు అబీషై ఏమో పద్దెనిమిది వేల మందిని చంపేస్తే, ఈ యోవాబు ఏమో పన్నెండు వేల మందిని హతమార్చాడు, చంపేశాడు. కొన్నిసార్లు ఈ యోవాబు అబీషై యుద్ధంలోనికి వెళ్ళినప్పుడు రెండు భాగాలుగా చేసుకొని వాటిని ఒకవైపు ఒకరు ఒకవైపు ఒకరు యుద్ధానికి వెళ్ళటానికి ఆలోచన చేస్తారు. వాళ్ళు యుద్ధంకి వెళ్ళినప్పుడు ఇదంతా నేనే జయించేస్తాను, ఇదంతా నేనే చేసేస్తాను అని అనుకోక, తేలికగా జయించటానికి, తేలికగా జనాల్ని హతమార్చడానికి, లేక యుద్ధం త్వరగా జరగటానికి వీళ్ళు ఏం చేస్తున్నారట, ఒకరు ఒకవైపు ఒకరు ఒకవైపు ఆ యుద్ధంలో ఉన్న ప్రజలందరినీ, లేకపోతే ఆ ప్లేస్ అంతటిని, ఆ ప్రాంతాన్ని అంతటిని రెండు భాగాలుగా చేసుకుని, ఇటువైపు నేను వెళ్తాను, నేను త్వరగా జయిస్తాను, నేను ఇటువైపు వెళ్తాను, నేను కూడా జయిస్తాను, వాళ్ళిద్దరూ మాట్లాడుకుని సగభాగాలు చేసుకుని ఆ యుద్ధాన్ని జయించడానికి వెళ్ళి హతమార్చి రావడం జరుగుతుంది. ఇది కూడా మనము రెండో సమూయేలు పదో అధ్యాయము తొమ్మిదో వచనం నుండి పదకొండో వచనం వరకు మనం చూడొచ్చు. అందులో రాయబడి ఉంది.
వీళ్ళు యుద్ధానికి వెళ్ళి చేసిన ఆ యుద్ధాల్లో ఎన్నో యుద్ధాలు చేశాడు దావీదు. ఆ యుద్ధాల్లో ఒక ప్రత్యేకమైన యుద్ధంగా ఈ యుద్ధాన్ని తెలియజేశాడు. తను ఎన్నో యుద్ధాలు చేశాడు దావీదు. ఆ యుద్ధంలో తనకు ఎదురైన కొన్ని జయాలు, కొన్ని అపజయాలు కూడా. అంటే అపజయం అనేది దావీదు రాజుకు లేదు, కానీ సౌలు కాలంలో జరిగిన అపజయాన్ని బట్టి ఆయన ఇక్కడ దాన్ని పొందుపరిచి రాసి ఉంచాడు. ఏమైంది? దావీదు యుద్ధం చేసిన ఈ యుద్ధంలో కలిగిన అపజయము, సౌలు రాజు కాలంలో జరిగిన అపజయము, అది చాలా ఘోరమైంది. అతడు ఎన్నడూ మర్చిపోలేనిదన్నమాట. ఆ ఘోరమైన అపజయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆ పరిస్థితులు నిజంగా చాలా ఆందోళనకరమైనవి, చాలా తన హృదయానికి ఆందోళన రప్పించాయి, ఎంతో బాధను కలుగు చేశాయి, ఎంతో వేదనను కలుగు చేశాయి. దావీదు జీవితంలో అపజయమే చూడలేని పరిస్థితుల్లో సౌలు సౌలు ఉన్న కాలంలో జరిగిన ఈ సంభ ఈ సంఘటన ఆయన జీవితాన్ని ఎంతో బాధకు గురి చేసి, ఈ కష్టానికి మూల కారణం దేవుడే అని దావీదు తెలుసుకున్నాడు. దావీదు గుర్తు చేసుకున్నాడు. ఎందుకంటే దేవుడు చెయ్యి విడిచిపెట్టడం వల్లే ఇలా జరిగింది. దేవుడు చెయ్యి విడిచిపెట్టడం వల్లే. దేవుడు విడిచిపెట్టకపోతే మేము ఈ అపజయాల్ని పొందకపోదుము. దేవుడు మాతో ఉన్న ప్రతి క్షణము మాకు జయమే. దేవుడు మమ్మల్ని నడిపించిన ప్రతి స్థలంలోనూ మేము విజయం పొందుకున్నాం. ఆయన మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టలేదు. ఎందుకంటే దావీదు పశ్చాత్తాపడి తన జీవితాన్ని దేవునికి అప్పగించుకున్నాడు. దావీదు ఎప్పుడూ దేవునికి దూరంగా ఉండలేదు. దావీదు ఎన్నడూ కూడా దేవుడు చెయ్యి విడవలేదు. ఎందుకంటే ఆయన ప్రత్యక్షతను కోల్పోతానని ఎప్పుడైతే దావీదు అనుకున్నాడో ఆ క్షణమే మోకరించి తన జీవితంలో ఉన్న పాపాన్ని బట్టి పశ్చాత్తాపడి దేవుని చేయి పట్టుకున్నాడు. ఎన్నడూ ఆయన విడిచిపెట్టలేదు. కాబట్టి దావీదు జీవితంలో జయాలనే చూశాడు కానీ అపజయాలను చూడలేదు. అంత జయ జయ జీవితాన్ని ఆయన అనుభవించాడు. మనం కూడా దేవుని చేయి విడిచిపెడితే, లేక దేవుడు మన చేయి విడిచిపెడితే, ఎలాంటి సమయంలో దేవుడు విడిచిపెడతాడు మన చేయి? మనం పాపం చేసినప్పుడు, మనం దేవునికి దూరం అయిపోయినప్పుడు దేవుడు మన చేయిని విడిచిపెట్టేస్తూ ఉంటాడు. కొన్ని ప్రాంతాలకు వెళ్తుంటారు, ఆ ప్రాంతాల్లోనికి దేవుడు రాలేడు. నువ్వు వెళ్ళే ప్రదేశాల్లోనికి దేవుడు రాలేడు. నువ్వు వెళ్ళే ప్రదేశాలు, నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చూసే చూపు, నీ ప్రవర్తనను బట్టి దేవుడు నిన్ను విడిచిపెట్టేస్తాడు. అలాంటి సమయంలో నువ్వు అపజయ పాలైపోతూ ఉంటావు. అలాంటి సమయంలో నువ్వు అవమానం పాలైపోతూ ఉంటావు. ఇక్కడ కూడా దావీదు అలాగనే అపజయం చూశాడు. అది ఎంత ఘోరమైందని దావీదు ఎంతో బాధపడుతూ పశ్చాత్తాపడుతున్నాడు. ఎందుకు ఇలాంటి పరిస్థితి జరిగింది? దేవుడు విడిచిపెడితే ఆ జీవితం చాలా ఘోరంగా ఉంటదండి. దేవుడు విడిచిపెడితే ఆ సమయం చాలా భయంకరంగా ఉంటది. మనం చూడలేము, ఊహించలేము. ఆయన మన చేయి పట్టుకొని నడిచిన స్థలాలు ఎలా ఉంటాయంటే పచ్చిక గల ప్రాంతాల్లో ఆయన నడిపిస్తాడట.
గాఢాంధకారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఎందుకంటే దేవుని చెయ్యి నాకు తోడుగా ఉంది. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఆయన చెయ్యి ఎన్నడూ మనలను విడిచిపెట్టదు. ఆయన అభయహస్తం ఎన్నడూ మనల్ని విడిచిపెట్టదు. నువ్వు ఎలాంటి ప్రాంతాల్లో నడిచినా, ఎలాంటి పరిస్థితులు గుండా నువ్వు నడిచినా ఆయన చేయి నీతో ఉంది కాబట్టి నీకు ఎన్నడూ భయం కలగదు, ఎన్నడూ దిగులు కలగదు. కానీ దేవుని దేవుడు నీ చేయి విడిచిపెడితే అపజయమే కలుగుతూ ఉంటది. ఇక్కడ దావీదు అదే బాధపడుతూ ఉన్నాడు. మమ్మల్ని సరిదిద్దు, మా జీవితంలో ఏవైనా లోపాలుంటే సరిదిద్దు. ఓడిపోయిన తర్వాత పశ్చాత్తాపడితే ఏం ఉపయోగం ఉంది? ఓడిపోయిన తర్వాత పశ్చాత్తాపడకూడదు. ముందుగానే సరిచేయి, ముందుగానే సరిచేయి. నీవు కూడా నీ జీవితంలో అన్ని కోల్పోయాక దేవుని దగ్గరికి వద్దామంటే ఉపయోగం ఏమీ లేదండి. అన్ని అనుభవించేసి ఇష్టానుసారంగా తిరిగేసేసి అప్పుడు దేవుని దగ్గరికి వద్దామంటే ఉపయోగం ఏమీ లేదు. దేవుడు నీ చేయి విడిచిపెట్టేశాడంటే దేవుడు నీకు అపజయం అనుగ్రహించాడు. నీ జీవితంలో నువ్వు జయాలను చూడాలి. ఎన్నో ఎన్నో అనుభవాలు గుండా నడుస్తున్నావు. నీ జీవితంలో కూడా ఎన్నో అనుభవాలు, ఎన్నో ఎన్నో కార్యాలు నువ్వు చేస్తూ ఉన్నావు. అలాంటి సమయంలో నీ దేవుడైన యేసయ్య, మన దేవుడైన యేసయ్య మన చేయిని విడిచిపెడితే మనం అపజయము పాలైపోతాం. అలా విడిచిపెట్టక ముందే నువ్వు పశ్చాత్తాపడు. ఆయన నీతో ఉన్నాడో లేదో, ఆయన నీకు దూరంగా ఉన్నాడో నీకు దగ్గరగా ఉన్నాడో నీకు తెలిసిపోతూ ఉంటది. దేవుడు ఉన్న పరిస్థితుల్లో మన బ్రతుకు ఎలాగుంది, దేవుడు దూరంగా ఉన్న పరిస్థితుల్లో మన బ్రతుకు ఎలాగుంది అన్నది మనకి తెలిసిపోతూ ఉంటది. ఆయన అందుకే దావీదు ముందుగానే పశ్చాత్తాపడుతున్నాడు. వద్దయ్యా, నన్ను శత్రువుల చేతిలో పడకుండా, అవమాన పాలవ్వకుండా నన్ను విడిచిపెట్టొద్దు, ముందుగానే నేను సిద్ధపడుతున్నాను, ముందుగానే నేను పశ్చాత్తాపడుతున్నాను, ముందుగానే నన్ను నేను సరి చేసుకుంటున్నాను అని అప్పటి పరిస్థితులను బట్టి అనుభవపూర్వకంగా దావీదు మాట్లాడుతున్నాడు. అనుభవపూర్వకంగా దావీదు దేవునితో మాట్లాడుతున్నాడు. ఈ పరిస్థితులన్నీ మేము పడకముందే తప్పించబడ తప్పించేలాగా మమ్మలను మా చేయి పట్టుకొని విడిచిపెట్టొద్దు, విడిచిపెట్టొద్దు దేవుడు అని దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని వలనే కలిగిందని గ్రహించి నీ జీవితంలో కలుగుతున్న శ్రమలు, శోధనలు ఎందువల్ల కలుగుతున్నాయి, నీ జీవితంలో కలుగుతున్న ఎన్నో పనులు ప్రారంభిస్తున్నావు, ప్రతి పని మధ్యలో ఆగిపోతుంది. ఎన్నెన్నో చేయాలని తలుస్తున్నావు, ప్రతిదీ మధ్యలో ఆగిపోతూ ఉంది. ఎందువలన ఇది జరుగుతుంది, ఎందువల్ల ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి, దేవుడు నాకు తోడుగా ఉన్నాడా లేదా, దేవుడు నన్ను ఆయన వెన్ను తట్టి నడిపిస్తున్నాడా లేదా, నేను ఈ పనిలోకి వెళ్తున్నాను ఆయన నాకు కూడా వస్తున్నాడా లేదా, నేను ఇది చేస్తున్నాను ఆయనకు నచ్చుతుందా లేదా అనే విషయాన్ని నువ్వు ఒకసారి తర్కించుకొని ఆలోచన చేసుకొని దేవునితో నడవాలి. అలా నడిచినప్పుడు గొప్పగా నీ పనులన్నీ జరుగుతాయి. ఏది ఆగిపోదు, ఏది అలా నిలిచుండిపోదు, ఏ పని కూడా ఇతరులు అవమానపరిచే విధంగా మార్చబడదు. ప్రతి పనిలోనూ తోడుంటాడు. అది డ్రైవింగ్ అవని, వ్యాపారం అవని, ఉద్యోగం అవని, గృహం కట్టడం అయితేనేమి, వివాహం అయితేనేమి, పిల్లల భవిష్యత్తులు తలపెట్టడం అయితే, ఏ విషయంలోనైనా దేవునికి నువ్వు అప్పగించుకుంటే, ఏ విషయంలోనైనా నువ్వు దేవునికి అప్పగించుకుంటే ఆయన నీకు అపజయాన్ని ఇవ్వడు, జయాన్నే ఇస్తాడు. ఆయన శత్రువుల చేతి కంటే దుష్టుని చేతికి నిన్ను అప్పగించాడు, అవమాన పాలు చేసాడు, నిలబెట్టాడు లోకంలో. ఎంతో ధైర్యంగా కొంతమంది కొన్ని పనులు మొదలు పెట్టేస్తూ ఉంటారు, చాలా ధైర్యంగా మొదలు పెట్టేస్తూ ఉంటారు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని చేయి తోడుగా లేకపోతే ఏ పని అయినా సరే సగంలోనే ఆగిపోతూ ఉంటది. ఏ పని అయినా సగంలోనే ఆగిపోతూ ఉంటది. లేదు దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే ప్రతి పని ఆగకుండా కొనసాగుతూనే ఉంటది, ఆగకుండా కొనసాగుతూనే ఉంటది. ఈ గృహం కట్టినప్పుడు మేము మేము మందిరానికి దగ్గరగా వచ్చి ఈ గృహం కట్టుకునేటప్పుడు అలాగనే ప్రతి పని కూడా ఎక్కడ ఆగకుండా దేవుని సహాయంతో కొనసాగింది. ఎక్కడా సిగ్గుపడలేదు, ఎక్కడా అవమానపడలేదు, ఎక్కడా కూడా మేము తలదించుకునే పరిస్థితి లేదు. ప్రారంభించింది మొదలు ఓపెనింగ్ అయ్యే వరకు పని జరుగుతూనే ఉంది, పని జరుగుతూనే ఉంది. చక్కగా పని జరిగింది. వెంటనే గృహంలోని ఓపెనింగ్ అవడము, మేము గృహంలోనికి దిగడం కూడా జరిగిపోయింది. మన వల్ల కాదు, మనం చేయలేమన్న పరిస్థితుల్లో మనం మన వల్ల కాదు, ఏ పని ఏ పని అయినా మన వల్ల కాదు, దేవునికి అప్పగించుకోవాలి. నా బలము నా శక్తి వల్ల నేను చేసేస్తాను అనుకుంటే అది ఏమీ సాధ్యం కాదు. నీకున్న ఆలోచన, లేకపోతే ఎంతో మంది ఇంజనీర్లతో, లేకపోతే ఎంతో మంది తెలిసిన వాళ్ళతో నువ్వు పనులు ప్రారంభిస్తూ ఉంటావు, కానీ అవి సగంలోనే ఆగిపోతూ ఉంటాయి. ఎందుకంటే నువ్వు ఆయన సహాయం కోరట్లేదు, ఆయన నీతో ఉన్నాడో లేదో నువ్వు తెలుసుకోవట్లేదు, గుర్తించట్లేదు. నువ్వు తెలుసుకొని ఉంటే పనులు ముందుకు సాగుతూ ఉంటాయి, ఏ పని కూడా ఆగిపోదు. దావీదు ముందుగానే సిద్ధపడి దేవుణ్ణి అడిగి ఆ అనుభవం గుండా దావీదు నడుస్తున్నాడు. దేవుడు మాట ఇచ్చాడు దావీదుకి, పన్నెండు గోత్రాలను దాని ఔన్నత్యాన్ని గురించి తెలియజేస్తున్నాడు. ఈ పన్నెండు గోత్రాలు, ఆ పన్నెండు గోత్రాల్లో ఉన్న ఔన్నత్యం గురించి దేవుడు దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. పదకొండు పది వచనాల్లో కూడా దేవుడు విడిచిపెట్టేశాడు అని మాట్లాడుతూ ఉన్నాడు దావీదు. దేవా, నీవు మమ్మను విడనాడి ఉన్నావు కదా, ఎందుకు విడిచిపెట్టేశావు? మమ్మల్ని విడిచిపెట్టొద్దు దేవా, మాతో నీవు ఉండు, నీవు మాతో ఉంటే మాకు విజయం వస్తుంది, నీ వల్లే మాకు విజయం కలుగుతుందని దావీదు ఇక్కడ గ్రహించాడు. మనుషుల సహాయం వ్యర్థము. మళ్ళా రాస్తున్నాడు, మనుషుల సహాయం వ్యర్థము, నాకు ఇంతమంది ఉన్నారు నాకు సహాయం చేస్తారనుకో, అది చాలా పొరపాటు. మనుషులు ఉన్నారు అనుకుని నువ్వు ఏది తలపెట్టినా అది మధ్యలోనే ఆగిపోతుంది. కానీ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నేను ఇది చేస్తున్నాను అని కానీ నువ్వు మొదలు పెడితే ఆయన సహాయం ఎన్నడూ విడిచిపెట్టదు. ఎందుకంటే నా బిడ్డ నన్ను నమ్ముకొని మొదలు పెట్టింది, నా కుమారుడు నన్ను మొదలుకొని నన్ను నమ్ముకొని మొదలు పెట్టాడు, నేను ఎన్నడూ వాడు చెయ్యి విడిచిపెట్టనని దేవుడు మన చెయ్యి విడిచిపెట్టకుండా మన సహాయం చేస్తారు. మనుషుల సహాయము వ్యర్థము. శత్రువులను జయించడానికి నీవే మాకు సహాయమును దయచేయవాడవై ఉన్నావు. శత్రువులను జయించడానికి నీవే మాకు సహాయంగా ఉన్నావు, మాకు కోటగా ఉన్నావు, మాకు కొండగా ఉన్నావు, మాకు ఆశ్రయపురంగా ఉన్నావు. నిన్నే మేము నమ్ముకున్నాం. నీవే మా శత్రువుల నుండి మమ్మల్ని విడిపిస్తావు. ఆ శత్రువులను అనగద్రొక్కేవాడవు నీవే. శూర కార్యములను చేయగలిగిన వాడవు నీవే. శూర కార్యములు అంటే ఘనమైన కార్యములు చేయగలిగిన వాడు దేవుడే అని భక్తుడు రాస్తూ ఉన్నాడు. అరవై ఒకటో కీర్తన కూడా దేవుడు రాస్తున్నాడు. తను కృంగినప్పుడు, బాధ కలిగినప్పుడు దేవునికి మొర్ర పెట్టాడు. దేవా, నా మొర ఆలకించు, నా ప్రార్థనలకు చెవియొగ్గు, నేను కృంగిపోయి ఉన్నాను, నేను చాలా వేదనలో పడి ఉన్నాను, నేను వేదనకు గురైపోయి ఉన్నాను, నా కృంగుదల చాలా భయంకరంగా ఉంది, నేను ఎంతో వేదన పడి ఉన్నాను, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో, నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థనకు చెవియొగ్గు, నా హృదయం చాలా కృంగిపోతూ ఉంది, నీవు నాకు ఆశ్రయంగా ఉండు, నాకు నా శత్రువుల ఎదుట నాకు కోటగా ఉండు, శత్రువుల ఎదుట నేను సిగ్గుపడేలా ఉండొద్దు, నీవు నాకు బలమైన కోటగా ఉండు, నీవు నాకు కోటగా ఉంటే నేను శత్రువులను జయిస్తాను, నేను ఎక్కలేనని ఎత్తైన కొండలు నన్ను ఎక్కించు అని దావీదు భక్తుడు మాట్లాడుతున్నాడు. ఎత్తైన బండ మీదకి నేను ఎక్కుతాను, నన్ను ఎక్కించు అంటే ఎత్తైన ప్రదేశాలు అంటే అసలు తను ఊహించలేనంత ఎత్తైన ప్రదేశాలు, మనం కూడా ఊహించలేని ఎత్తైన ప్రదేశాలకు, ఎత్తైన ఆ స్థితిగతులను మనకు దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆయన ఆశ్రయిస్తే, ఆయన్ను కోటగా చేసుకుంటే గొప్ప అయిన స్థితిగతులను ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ఆ స్థితిగతుల్లో ఆయన మనకు తోడుగా ఉంటాడు. యుగాలు గడిచినా, తరాలు గడిచినా నీవు నాకు తోడుగా ఉండు, శత్రువుల ఎదుట నాకు బలమైన కోటగా ఉండు, నీవే నా కోట, నా కొండ, నీవు నాకు సహాయం చేసే దేవుడు. యుగ యుగములు నేను నీ గుడారంలో నివాసం చేస్తాను. దేవా, నీవు నాతోనే ఉండు, యుగ యుగాలు కూడా నీవు నన్ను విడిచిపెట్టొద్దు.
నీ రెక్కల చాటున నాకు ఆశ్రయం ఇయ్యి, నీవు నన్ను విడిచిపెట్టొద్దు, నీవు నాకు తోడుగా ఉండని దేవునితో భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు నీవే నాకు ఆశ్రయంగా ఉండు, నా నివాస స్థలముగా ఉండు. దేవుణ్ణి ఆశ్రయం చేసుకోకుండా ఇహలోకాన్ని ఆశ్రయం చేసుకుంటూ ఈ లోకంలో తిరుగుతూ ఈ లోకంలో ప్రయాసపడుతున్న ప్రజలారా, దేవుడు మాట్లాడుతున్నాడు. రాజంతటి వాడే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. గొప్ప బలగం కలిగిన వాడే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. గొప్ప ధైర్యం కలిగిన వ్యక్తే దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. ఒక కొండగా, కోటగా ఉమ్, అనేక మంది కో ఆస్ ఆ దావీదును ఆశ్రయపురంగా చేసుకుని, దావీదున్న స్థలాన్ని ఆశ్రయం చేసుకొని ఎంతో మంది దావీదు దగ్గరికి వస్తే దావీదేమో దేవుణ్ణి ఆశ్రయంగా అడుగుతున్నాడు. దేవుణ్ణి కోటగా, ఆయనకి దావీదుకి కోటలు లేవా? కానీ దావీదుకున్న కోటలు బలమైనవి కాదు, అవి తాత్కాలికమైనవి. కానీ దేవుడు కోటగా ఉంటే అది శాశ్వతమైనది, ఎంతో బలమైనది, ఏ శత్రువు కూడా దాడి చేయలేనిది. దావీదు కట్టుకున్న కోటలు కూలిపోతాయి ఒకవేళ, కానీ దేవుడే కోటగా నిలబడితే, దేవుడే ఆశ్రయంగా నిలబడితే, దేవుని రెక్కల చాటున దాగి ఉంటే యుగ యుగములు నీ గుడారంలో నేను నివాసం చేస్తాను. అంటే నీ మందిరంలో నేను ఉంటాను, నీ మందిరంలో నేను నివసిస్తూ ఉంటాను. నీవు నాకు తోడుగా ఉండు. నీవు నాకు తోడుగా ఉంటే దేవా, నేను ప్రతిదినము నేను మొక్కుబడులను చెల్లించుకుంటాను. నేను ప్రతిసారి మొక్కుకుంటాను. భయభక్తులు కలిగి నేను నడుచుకుంటాను నీ ఎడల, నీతోనే జీవిస్తాను. దేవుని సన్నిధిలో అతడు నిరంతరము నడుచుకున్నటకు, దేవుని సన్నిధిలో నిరంతరము నడుచుకున్నటకు అతడు ప్రతిదినము మొక్కుబడులను చెల్లించుకుంటున్నాడట. దినదినము నా మొక్కుబడులను నేను చెల్లించుకుంటాను. దినదినము కూడా దేవునితో మొక్కుబడి చేసుకుంటున్నాడు. నీ నామం నిత్యము కీర్తించబడును గాక. ఎందుకంటే దినదినము కూడా దేవుడు ఆయనకి సహాయం చేస్తూ ఉన్నాడు. దావీదుకి ప్రతిరోజు కూడా సహాయం చేస్తున్నాడు. మరి నీకు నాకు దేవుడు ప్రతిదినం సహాయం చేస్తున్నాడా? చేస్తూ ఉన్నాడు. ప్రతిదినం కూడా ఆయన తోడుగా నడుస్తున్నాడు. నీ వెళ్ళే మార్గంలో తోడుగా ఉంటున్నాడు. నీ ప్రయాణాల్లో తోడుగా ఉంటున్నాడు. నీ చదువుల్లో, నీ బిడ్డల చదువుల్లో తోడుగా ఉంటున్నాడు. వ్యాపారాల్లో తోడుగా ఉంటున్నాడు. ఉద్యోగాల్లో తోడుగా ఉంటున్నాడు. పనుబాట్లలో తోడుగా ఉంటున్నాడు. ప్రతి పనిలోనూ ఆయన తోడుగా ఉంటున్నాడు. దావీదుకు ప్రతిసారి కూడా జయాన్ని ఆయన అనుగ్రహిస్తున్నాడు. కృపాసత్యములు ఆయనకు నిత్యము తోడుగా ఉంచుతున్నాడట. అతని జీవితం దీర్ఘాయువునిచ్చుచు అతని సంవత్సరములు తరతరములు గడుచునట్లుగా దేవుడు చేస్తున్నాడు. అంటే దీర్ఘాయువు కలగాలన్నా, అతని జీవితం సుఖంగా గడపాలన్నా, శత్రువుల ఎదుట బలంగా నిలబడాలన్నా ఎవరు ఆశ్రయంగా కావాలి, ఎవరు తోడుగా ఉండాలి అంటే దేవుడే తోడుగా ఉండాలి. ఆయన రెక్కల చాటున మనం దాగి ఉండాలి. ఆయనను ఆశ్రయంగా చేసుకుంటే, ఆయన రెక్కల చాటును మనం దాగి ఉంటే, దేవుని సన్నిధానంలో మనం నిలిచి ఉంటే, దేవుని సన్నిధినే మనం ఆశ్రయంగా చేసుకుంటే దావీదు భక్తుని వలె మనం జయాలను పొందుకుంటాం. దావీదు భక్తుని వలె శత్రువుల ఎదుట సిగ్గుపడకుండా నిలబడగలుగుతాము. ఆయన జీవితంలో ఎన్నో ఎన్నో యుద్ధాలు, ఎన్నో పోరాటాలు చేశాడు. ఆయన ప్రతి యుద్ధంలోనూ జయం పొందుకుంటూనే వచ్చాడు. ఒక చోట కలిగిన చిన్న అపజయాన్ని ఇది నాన్న ఆయన పంచుకున్నాడు. ఆ చిన్న అపజయంలో కూడా ఆయన సరిదిద్దపరచబడు వెంటనే సరిదిద్దుకోవాలని ఆలోచన చేశాడు. నీవైతే అనేక సార్లు పడిపోయినా, నువ్వు అనేక సార్లు అవమానం పాలైపోయినా దేవుని దగ్గరికి మాత్రం రావు. నన్ను సరిచేయి దేవుడా, నా జీవితాన్ని నేను సరి చేసుకుంటాను, నీ దగ్గరికి వస్తాను, నీ చెయ్యిని పట్టుకొని నడుస్తాను, నిన్ను విడిచిపెట్టనని పశ్చాత్తాపడం. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పడిపోతూనే ఉంటాం, పడిపోతూనే ఉంటాం. కానీ లేవనెత్తబడడానికి ప్రయత్నించము. లేపబడి దేవునికి దగ్గర అవ్వాలని ఆలోచన చేయము. మనం అలా ఉండక దేవునికి దగ్గర అవుదాం, దేవునితో నడుద్దాము. రాజైన దావీదే దేవుని ఆశ్రయించి ఆయనకున్న కోటలను కొండలను పక్కన పెట్టి, ఆయనకున్న బలగాన్ని పక్కన పెట్టి, మనుషులను పక్కన పెట్టి, సైన్యాలను పక్కన పెట్టి దేవుణ్ణి కోటగా కొండగా ఆశ్రయపురంగా చేసుకున్నాడు. ఆయన సన్నిధిని ఆశ్రయపురంగా చేసుకున్నాడు. నీవు కూడా ఆయన సన్నిధిని ఆశ్రయపురంగా చేసుకున్నావా? నీ జీవితంలో గొప్ప విజయాన్ని పొందుకుంటావు, బలమైన ఆశీర్వాదాలను అనుభవిస్తావు, అపజయాలనే చూడని స్థితిలోనికి నువ్వు మార్చబడతావు. కనుక అటు రీతిని మార్చబడే స్థితిలోకి మనం వెళ్దాం.